Everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. తల్లి పాలు పిల్లలకి అమృతంతో సమానం. అందుకే W H O, UNICEF and doctors కూడా రికమెండ్ చేశారు. పిల్లలకి, అప్పుడే పుట్టిన పిల్లలకి సిక్స్ మంత్స్ వరకు తల్లిపాలు మాత్రమే ఎక్స్క్లూజివ్గా ఇవ్వాలి. అదే ఇంకా అదర్ ఫుడ్ కానీ వాటర్ కానీ ఏమి ఇవ్వకూడదు, ఓన్లీ తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి అని ప్రిఫర్ చేస్తారు. అందుకే ఈరోజు వీడియోలో భాగంగా తల్లి పాలను ఇమీడియట్గా ఎలా పెంచుకోవాలని నేను చెప్పే టిప్స్ని ఫాలో అవ్వండి. ఇంకా ఆలస్యంగా కూడా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా పాలు ఇంక్రీజ్ అవ్వాలంటే మనం ఏం ఫుడ్ తీసుకోవాలంటే గార్లిక్, ఎల్లిపాయ అంటే వెల్లుల్లి అంటారు కదా, గార్లిక్ తీసుకోవాలి. దాన్ని మనం డైలీ రెగ్యులర్ ఫుడ్ డైట్లో మనం గార్లిక్ తీసుకోవాలి. గార్లిక్ తీసుకోవడం వల్ల మనకు పాలు అనేవి తొందరగా పెరుగుతాయి. అలాగే జీలకర్ర, జీలకర్ర ఉంటుంది కదా, దాన్ని జీలకర్రని లైట్గా డ్రైగా రోస్ట్ చేసేసి దాన్ని పొడి అలా చేసుకొని ఆ పొడిని మనం హాట్ వాటర్ ఉంటాయి కొంచెం గోరువెచ్చని వాటర్లో ఒక గ్లాస్ వాటర్లో ఆ జీలకర్ర డ్రైగా రోస్ట్ చేసుకున్న జీలకర్ర పొడిని వేసుకొని కొంచెం బెల్లం ముక్క వేసుకొని డైలీ వాటర్ తాగాలి. ఆ వాటర్ తాగడం వల్ల మనం మిల్క్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. మామూలుగా మనకు పాలు రాకపోతే డాక్టర్స్ పౌడర్ని కన్సల్ట్ పౌడర్ని ప్రిఫర్ చేయమంటారు కదా, అలాంటి పౌడర్ కొంతమందికి ఆ పౌడర్ వాడడం వల్ల పిల్లలు కొంచెం పాలు సరిపోతే, అయినా కొంతమందికి సరిపోవు. ఇలాంటి కొన్ని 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 చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతే మనం ఇమ్మీడియట్గా తల్లి పాలని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇంకా ఏంటిదంటే మనము ప్రెగ్నెన్సీ టైంలో డెలివరీ ప్రెగ్నెన్సీ టైంలో ఎలాంటి పోషకాహారాలు పోషకాలు ఎక్కువ ఉండే ఫుడ్ తీసుకుంటాము, అలాగే ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా మనం అలాంటి ప్రోటీన్స్ పోషకాలు ఉండేవి ఫుడ్ తీసుకోవాలి. అంటే ఆకుకూరలు ఆకుకూరలు తీసుకోవడం వల్ల కూడా మనకి ఆకుకూరలు ఎక్కువ ఐరన్, మెగ్నీషియం అలాంటివి ఉంటాయి కాబట్టి అవి తీసుకోవడం వల్ల కూడా మన బాడీకి పోషకాలు వస్తుంది. అలాగే పిల్లలకి కూడా పాలు బాగా ఉంటాయి. ఆకుకూర అంటే తోటకూర, పాలకూర అలాంటివి మనం డైరెక్ట్గా తిన పప్పులో అయినా తినొచ్చు, లేదా డైరెక్ట్గా మనం కుక్ చేసుకుని తినొచ్చు. చేసుకో చేయడం వల్ల మనకి పాలు పెరుగుతాయి అన్నమాట. పిల్లలు కూడా పాలు సరిపోతాయి. మళ్ళీ పిల్ల పిల్లలకి పాలు ఉంటేనే కదా పిల్లలు హెల్తీగా ఉంటారు. అందుకే తల్లిపాలు అమృతంతో సమానం అంటారు. తల్లిపాలు మించిన ఫుడ్ ఏది ఉండదు కాబట్టి మనం ఎంత మంచిగా విటమిన్స్ ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ తీసుకుంటామో మన పిల్లలకి కూడా అంత మంచి ప్రోటీన్స్ పోషక విలువలు ఉన్న మిల్క్ అందుతాయి. కాబట్టి మీరు కూడా ఆకుకూరలను మీ రెగ్యులర్ డైట్లో మ్యాండేటరీగా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ కూడా బాగా తాగాలి. వాటర్ తాగడం వల్ల కూడా పాలు పెరుగుతాయి. ఎందుకంటే బాడీ డిహైడ్రేట్ అవుతుంది. కొంతమంది వాటర్ తాగుతారు ఉంటారు కదా, అలాగా వాటర్ కంపల్సరీ తాగాలి.
మళ్ళీ ఇంకేం తీసుకోవాలంటే నట్స్, అంటే నట్స్ అంటే బాదం పప్పు, జీడిపప్పు అలాంటి అవి మాత్రం మనకు తెలుసు నట్స్ అని. అవి కాకుండా మామూలుగా పుచ్చకాయ గింజలు, ప్రొద్దుతిరుగుడు గింజలు అలాంటివి అవి కూడా తీసుకోవాలి. అవన్నీ మామూలుగా ఎక్కువ పోషకాలు ఉండేటి ఫుడ్ నట్స్ తీసుకోవాలి. వాటిని పొడిలా చేసుకొని ఆ పొడిని మనం పాలలో కలుపుకొని తాగడం వల్ల కూడా మనం పాలను పెంచుకోవచ్చు. ఈ పాలు లేకపోవడం వల్ల ఏమవుతుందంటే చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ పో మనం మిల్క్ పో డాక్టర్స్ ఇచ్చిన పౌడర్ని యూజ్ చేసేటప్పుడు బాటిల్ కడగాలి, అవన్నీ వేయాలి. అలా కాకుండా మనం న్యాచురల్గా పాలు ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి, ఇలాంటి న్యాచురల్ టిప్స్ని ఫాలో అయితే మనము పాలని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకా ఏమున్నాయి అంటే ఇలా మనం బయట ఏ దొరికే ఏ పౌడర్ని కానీ ఏవి కానీ యూజ్ చేయకండి. ఇలా న్యాచురల్ వేలోనే మీరు ఫాలో అవ్వండి. ఇలా న్యాచురల్గా ఫుడ్ న్యాచురల్గా యూజ్ చేసే ఫుడ్ని తీసుకోవడం వల్ల మనకి పాలను పాలు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇలా న్యాచురల్ ఫుడ్ని మాత్రం తీసుకోండి. గార్లిక్ని అయితే అసలు ఖచ్చితంగా మీరు డైలీ రెగ్యులర్ ఫుడ్లో కంపల్సరీ ఉండాలి గార్లిక్ తీసుకోవడం. ఇలా నేను చెప్పే కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి, మీ తల్లి పాలను ఇంక్రీజ్ అవుతాయి. మీ పిల్లలు కూడా మంచి సరైన పోషక విలువలు ఇలా తల్లి పాలు తీసుకోవడం వల్ల మీకు మంచి పోషకాలు ఉంటాయి, పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. I hope మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకే అండి, bye bye, see you next video.